నెక్స్ట్ అనువాదం. అనువాదము అంటే మనకు ఆర్ఎన్ఏ నుండి జన్యు సమాచారము చేరవేయబడి ప్రోటీన్గా ఉత్పత్తి అవడాన్నే మనము అనువాదం అన్నాం. ఇంతవరకు మనము డిఎన్ఏ నుంచి జన్యు సమాచారం ఆర్ఎన్ఏగా, ఎంఆర్ఎన్ఏగా ఏ రకంగా మారుతుంది అనేటువంటి అనులేఖనాన్ని చూసాం. ఆ తర్వాత ఆర్ఎన్ఏ నుంచి ప్రోటీన్గా ఏ రకంగా మార్పు చెందుతుంది, దాన్ని మనం ఇక్కడ అనువాదము అంటాము. ఈ అనువాద ప్రక్రియ లోపల ప్రధానంగా మనకు ఏంది, ఈ ఆర్ఎన్ఏ, ఎంఆర్ఎన్ఏ రాయబారి ఆర్ఎన్ఏ అనేటువంటిది దేని నుండి, డిఎన్ఏ నుంచి ఒక పోచ ఆర్ఎన్ఏగా రూపాంతరం చెందినటువంటిదిగా మనకు ఎంఆర్ఎన్ఏ అనేటువంటిది విస్తరించి ఉంటుంది. ఎంఆర్ఎన్ఏ పైన మనకు ఏది థయమిన్కు బదులుగా ఏంది యురాసిల్ మాత్రమే ఉంటుంది. థయమిన్ అనేటువంటిది ఈ ఎంఆర్ఎన్ఏ పైన ఉండదు, ఎందుకంటే ఆర్ఎన్ఏ లోపల థయమిన్ అనేటువంటిది ఉండదు కాబట్టి ఎంఆర్ఎన్ఏ. దీని నుండి దీనిపైన రైబోజోమ్స్ అనేటువంటి అతికి మనకు అమైనో ఆమ్లాలను టిఆర్ఎన్ఏ సహాయంతో మనకు వీటిని సంకేతంగా వ్యవహరించి వాటికి అమైనో ఆమ్లాలను చేకూర్చడం లోపల మనకు టిఆర్ఎన్ఏ అనేటువంటి తోడ్పడతాయి. అయితే అందులో రైబోజోమ్ అనేటువంటి ఎంజైమ్ గురించి మనం చెప్పుకుంటే, రైబోజోమ్ అనేటువంటిది ఒక చిన్న, ఒక పెద్ద ఉప ప్రమాణాలను కలిగి ఉంటుంది అని మనం ఫస్ట్ ఇయర్లో నేర్చుకున్నాము. ఆ చిన్న ఉప ప్రమాణం అనేటువంటిది ఎంఆర్ఎన్ఏ అతుక్కొని ఉంటుంది. ఇంకా ఆ తర్వాత పెద్ద ఉప ప్రమాణం అనేటువంటిది ఒక దిశగా ఆ పెద్ద ఉప ప్రమాణం లోపల టిఆర్ఎన్ఏ అనేటువంటి దగ్గర దగ్గరగా ఉండి దగ్గర దగ్గరగా చేరి అవి ఎంఆర్ఎన్ఏ పైన ఉన్నటువంటి అమైనో ఆమ్లాల యొక్క నత్రజని క్షారాల యొక్క క్షారాలను సంకేతాలను గుర్తించి వాటికి సరితూగేటువంటి సంపూరకాలుగైనటువంటి అమైనో నత్రజని క్షారాలు కలిగినటువంటి అమైనో ఆమ్లాలను టిఆర్ఎన్ఏ అనేటువంటిది జతకూడడానికి ఈ టిఆర్ఎన్ఏ అనేటువంటి తోడ్పడతాయి. ఆ తర్వాత ఈ ఒక రకమైనటువంటి అమైనో ఆమ్లం అతికిన తర్వాత దానికి సంపూరకంగా ఉన్నటువంటి ఇంకొక అమైనో ఆమ్లము దానికి పెప్టైడ్ బంధాలతో మనకు ఒక పాలీపెప్టైడ్ గొలుసును ఏర్పరచడానికి ఈ టిఆర్ఎన్ఏ అనేటువంటిది తోడ్పడుతుంది. అయితే ఈ టిఆర్ఎన్ఏ అణువులు అనేటువంటి దగ్గర దగ్గరగా విస్తరించి ఉండడం వల్ల అమైనో ఆమ్లాల మధ్య మనకు పెప్టైడ్ బంధాలు ఏర్పరచడానికి తోడ్పడతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ ప్రక్రియ జరగడానికి మొదటగా మనకు కొంత శక్తి అనేటువంటిది అవసరం. ఆ శక్తి అనేటువంటిది ఏటీపీ రూపం లోపల వినియోగించుకొని, అంటే ఫాస్ఫేట్ని మనకు ఏటీపీ రూపం లోపల వినియోగించుకొని అది అమైనో ఆసైలేషన్ ప్రక్రియ వల్ల ఆ శక్తిని వినియోగించుకొని ఈ పాలీపెప్టైడ్ బంధాలను ఏర్పరచడానికి తోడ్పడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ప్రారంభ టిఆర్ఎన్ఏ మరియు అంతిమ టిఆర్ఎన్ఏగా మనకి ఇక్కడ గమనిస్తాం. ప్రారంభ టిఆర్ఎన్ఏ ఎక్కడ మనకు ఏయుజి అనేటువంటిది ప్రారంభ త్రికంగా చెప్పుకున్నాం. అయితే ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశం ప్రారంభ త్రికంగా మనకు ఎక్కడైతే మనకు ప్రోటీన్ ప్రారంభం స్టార్ట్ అవుతుందో దాన్ని మనం ప్రారంభ త్రికంగా అని చెప్పుకుంటాం. ఎక్కడైతే అంతమవుతుందో దాన్ని మనకు ఆ అనువాద అంత దిశగా చెప్పుకుంటాం. ఈ ప్రక్రియ అంతా కూడా మనకు 5 to 3 prime end కోన మధ్య, అంటే 5 నుంచి 3 ప్రైమ్ ఎండ్ కోన మధ్య ఈ పాలీపెప్టైడ్ గొలుసు ఏర్పడడం అనేటువంటిది ఇక్కడ నుంచి ఇక్కడికి జరుగుతుంది. అయితే అందులో మొదటగా ఉన్నటువంటి ప్రారంభ టిఆర్ఎన్ఏ కానీ అదే రకంగా అంతిమ టిఆర్ఎన్ఏ కానీ మనకు ఏ మధ్యలో అనువాదం జరుగుతుంది అనే దాన్ని గమనిస్తే ఈ 5 ప్రైమ్ ఎండ్ కోన అంటే ఇక్కడ ఎక్కడైతే ప్రారంభమవుతుందో అంతకు ముందు మరియు అంతకు తర్వాత మనకు స్టాప్ కోడాన్స్ అనువదించని కోడాలు అంటే ఆపుదల కోడాళ్ళు అయితే ఎక్కడైతే ఉంటుందో వాటి మధ్యనే ఈ అనువాద ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది. ఎక్కడైతే మొదటగా ప్రారంభమవుతుందో ప్రారంభ సంకేతం నుంచి ఎక్కడైతే చివరిగా 3 ప్రైమ్ ఎండ్ కోన దిశకు ఆపుదల కోడాళ్ళు ఎక్కడి వరకు అయితే విస్తరించి ఉంటాయో అక్కడి వరకు మనకు అనువాద ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది. ఒక్కొక్క అమైనో ఆమ్లం ఇది చేరింది, తర్వాత దీన్ని ఇది ఇక్కడ చేరుతుంది, మళ్ళీ ఇది ఇంకొక టిఆర్ఎన్ఏకు. ఈ రకంగా మనకు ఒక పాలీపెప్టైడ్ గొలుసు అనేటువంటిది ఈ రకంగా విస్తరిస్తుంది. ఇక్కడ అలనిన్ ఉంది, ఈ అలనిన్ అనేటువంటిది వాలిన్ చేరుతుంది. ఈ వాలిన్ అనేటువంటి పక్కలో ఏర్పడేటువంటి ఈ యుఏఏ ఈ అమైనో ఆమ్లానికి, ఆ తర్వాత ఈ మూడుకి ఏర్పడేటువంటి అమైనో ఆమ్లానికి టిఆర్ఎన్ఏలు అనేటువంటి వాటి యొక్క పెప్టైడ్ బంధాలను ఏర్పరచడానికి మనకు తోడ్పడేటువంటి అనుఘటకాలుగా చెప్పుకుంటాం. ఈ ప్రక్రియ అంతా కూడా ఎక్కడ కేంద్రకం నుంచి ఇవి కణద్రవ్యంలోనికి చేరిన తర్వాత ఈ అనువాద ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది. కాబట్టి రైబోసోమ్స్ ఎక్కడైతే విస్తరించి ఉంటాయో ఆ ప్రాంతాల లోపల ప్రోటీన్లు సంశ్లేషణ చేయబడతాయని చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ మనకు ఈ రైబోసోమ్ల యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకు వీటి మధ్య పెప్టైడ్ బంధాలను ఏర్పరచడమే కాకుండా మనకు ఉత్ప్రేరకంగా కూడా వ్యవహరిస్తాయని చెప్పుకోవచ్చు. ఏది ఈ రైబోసోమ్లను. ఇది మనకు అనువాద ప్రక్రియ ఏ రకంగా జరుగుతుంది? టిఆర్ఎన్ఏ సహాయంతో మనకు అమైనో ఆమ్లాల సంకేత ఎంఆర్ఎన్ఏ పైన ఉన్నటువంటి నత్రజని క్షారాల యొక్క సంపూరకాలుగా ఉన్నటువంటి వాటిని సంకేతాలుగా వ్యవహరించి అమైనో ఆమ్లాలను ఒకదానికొకటి అంటిపెట్టడానికి ఇక్కడ రైబోసోమ్ ఉన్న ప్రదేశం లోపలనే ఇవి అతికి మనకు పెప్టైడ్ బంధాలను ఏర్పరుస్తాయి. జన్యు వ్యక్తీకరణ ఏ రకంగా జరుగుతుంది అనే దాన్ని గమనిస్తే ఇంతవరకు చెప్పుకున్నటువంటి విషయాలు జన్యువులు ఏ రకంగా రూపాంతరం చెందుతున్నాయి అనేటువంటి దాన్ని మనం ఒక నిర్దిష్ట పద్ధతిలో నిర్దిష్ట దశల్లో జరిగాయని చెప్పుకోవచ్చు. వాటిని ఫస్ట్గా అనులేఖన దశ అంటే మనకి ఇక్కడ ఏంటి, డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏగా మార్పు చెందేటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియ జరగడానికి మనకు స్ప్లైకింగ్ అనేటువంటిది జరిగింది. అంటే ఆ స్ప్లైకింగ్ నియంత్రణ ఏ రకంగా జరిగింది, ఆ తర్వాత జరిగిన తర్వాత అది కేంద్రకం నుంచి ఎంఆర్ఎన్ఏలోనికి మనకు ఎంఆర్ఎన్ఏ అనేటువంటిది కేంద్రకం నుంచి కణద్రవ్యంలోనికి మనకు ఎంఆర్ఎన్ఏ అనేటువంటిది బదిలీ చెంది ఆ తర్వాత అంతిమంగా మనకు అనువాదం అనేటువంటి జరుగుతుంది. ఈ రకంగా నిజకేంద్రక జీవుల్లో ఒకదాని తర్వాత ఒకటి వాటి యొక్క దశలను చేర్చుకొని చివరిగా అనువాదంగా ఒక ప్రోటీన్ అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. అయితే సాధారణంగా ఈ ఉత్పన్న ప్రక్రియ జన్యు వ్యక్తీకరణ ఏంటంటే అక్కడ అవసరము దృష్ట్యా అది వ్యక్తపరుస్తుంది, అవసరం లేనప్పుడు అది సంశ్లేషణ కూడా జరగలేదని చెప్పుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్ ఎస్చెరిషియా కొలై అనేటువంటి బ్యాక్టీరియా లోపల మనకు బీటా గెలాక్టోసిడేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తి అవుతుంది. అయితే ఈ బీటా గెలాక్టోసిడేజ్ అనేటువంటిది ఏం చేస్తుంది? లాక్టోజ్ అనేటువంటి పదార్థాన్ని మనకు గెలాక్టోజ్ మరియు గ్లూకోజ్గా మార్పు చెందుతుంది. అంటే గెలాక్టోజ్ గ్లూకోజ్గా లాక్టోజ్ని మార్పు చెందించేటువంటి ఎంజైమ్ ఏది? మనకు బీటా గెలాక్టోసిడేజ్. అయితే ఆ బీటా గెలాక్టోసిడేజ్ ఎందుకు లాక్టోజ్ని విడగొట్టడానికి తోడ్పడుతుంది. అయితే ఒకవేళ బ్యాక్టీరియా లోపల ఈ లాక్టోజే లేదు అన్నప్పుడు దీని యొక్క సంశ్లేషణ కూడా అవసరం లేదు. అంటే ఒకవేళ లాక్టోజ్ ఉన్నప్పుడు మాత్రమే ఇది ఉత్పత్తి అయ్యి వాటిని మార్చేదిగా అది ఉత్ప్రేరకంగా వ్యవహరిస్తుంది. కానీ అంటే ఇది ఉత్పత్తి అయ్యేటువంటి ప్రక్రియ అంటే ఏదైనా ఒక ప్రోటీన్ సంశ్లేషణ జరిగింది అంటే ఆ జరిగేటువంటి ప్రక్రియ అక్కడ ఉన్నటువంటి అవసరాన్ని దృష్ట్యా అది వినియోగపడుతుంది. అదే ఒకవేళ అక్కడ అది లేదు అంటే, దాని యొక్క అవసరం లేదు అంటే దాని యొక్క ఉత్పత్తి అనేటువంటిది కూడా ఆగిపోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక కేంద్రక పూర్వజీవుల లోపల ఒక నిర్దిష్ట ప్రమోటర్ మనకు రెప్రసార్ యాంత్రికంగా మనకు లాక్ ఒపరాన్ని నెక్స్ట్ క్లాస్లో చూద్దాం.